తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. ప్రధానంగా వెనుకబడిన తరగతులకు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలని నిర్ణయించడం దాన్ని చట్టబద్ధతపై విస్తృత చర్చకు దారితీసింది. ఇది కేవలం రాజకీయ నిర్ణయం మాత్రమే కాకుండా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, గత తీర్పులు, రాజ్యాంగ నిబంధన నేపథ్యంలో తీవ్ర న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కరెస్పాండెంట్ వెంకటరెడ్డి అందిస్తారు.
సంస్థల ఎన్నికల నిర్వహణ తీవ్ర ఉత్కంఠ రేపుతుందని చెప్పొచ్చు. ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయమైనటువంటి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేసే దిశగా తీసుకున్నటువంటి నిర్ణయంలో ఆర్డినెన్స్ ద్వారా కనుక బీసీలకు రిజర్వేషన్ ప్రక్రియ మొదలు పెడితే చట్టపరమైనటువంటి ఎన్నో అవరోధాలు వస్తాయని చెప్పి అయితే నిపుణులు భావిస్తున్న నేపథ్యం ఉంది. ఇక ప్రస్తుతం ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్లన్నీ పరిశీలిస్తే ఎస్సీ ఎస్టీలకు ఇక ఇరవై ఐదు శాతం ఇప్పటికే అమలవుతున్నాయి. మరొక నలభై రెండు శాతం ఆర్డినెన్స్ ద్వారా కనుక తెస్తే సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో పాటు రాజ్యాంగపరమైనటువంటి నిబంధనలు, అదేవిధంగా గత తీర్పులో మొత్తం కూడా ఇటు రిజర్వేషన్లను అరవై ఏడు శాతంకు పెంచితే చట్టపరమైనటువంటి చిక్కులు వచ్చే అవకాశం ఉందని చెప్తూ నిపుణులైతే భావిస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఒక కేవియట్ ఇప్పటికే దాఖలు చేస్తే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆ తర్వాత సమాధానం చెప్పుకునే అవకాశం కోర్టులో లభిస్తుందని చెప్పి అయితే నిపుణులు చెప్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి అంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి పోలిస్తే కూడా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ నైన్ ప్రకారంగా కూడా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించడాన్ని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళారు. ఆ టైంలో కూడా ఇక బీసీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం ఇవ్వడానికి సాధ్యపడకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇరవై రెండు శాతం మాత్రమే ఆర్డినెన్స్ టూ ద్వారా ఇక రిజర్వేషన్లను ఖరారు చేస్తూ మొత్తం నలభై ఏడు శాతం రిజర్వేషన్ల అమలుతో ఇక తెలంగాణ రాష్ట్రంలో గత గ్రామ పంచాయతీ ఎన్నికలు, Local Body Elections అయితే జరిపారు. ఇక ప్రస్తుతం ఇక ఓవైపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి సున్నితమైన అంశాన్ని ఎత్తుకొని కూడా ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టినప్పటికీ కూడా ఇటు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ యాభై శాతం కంటే రిజర్వేషన్ల ప్రక్రియ ఎట్టి పరిస్థితుల్లో కూడా దాటొద్దంటూ నిబంధనలు ఉన్నాయి. మరొక వైపుకు ఇక ఈడబ్ల్యూఎస్ విషయంలో కూడా రిజర్వేషన్లను వంద నుంచి నూట పది శాతానికి పెంచి ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల తర్వాత కూడా మూడు నుంచి నాలుగు సంవత్సరాల అనంతరం మాత్రమే ఇంప్లిమెంటేషన్ దిశగా చర్యలు అయితే చేపట్టింది. ఇక దీనికి సంబంధించి అంటే బీసీల రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు అవుతాయా, బీసీలు అనుకున్న విషయాలలో రిజర్వేషన్లు సాధించగలుగుతారన్న విషయంలో అయితే చట్టపరమైన చిక్కులు ఎన్నో వస్తాయని చెప్పి నిపుణులు అయితే చెప్తున్న నేపథ్యంలోనే ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం త్రిబుల్ టెస్టును అమలు చేయాల్సి ఉంటుంది.
బీసీలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే ముందుగా త్రిబుల్ టెస్ట్లో భాగంగా రిజర్వేషన్లకు సంబంధించి బీసీలు రాజకీయంగా ఎక్కడ వెనకబడి ఉన్నారు, ఎంత శాతం వెనకబడి ఉన్నారు అనే విషయంలో ఒక కమిషన్ వేయాల్సి ఉంటుంది. ఆ కమిషన్లో రెండో పార్ట్లో డేటాను తీయాల్సి ఉంటుంది. బీసీలు ఎక్కడ కూడా రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేసే దిశలో వెనకబడి ఉన్నారు, వెనకబడ్డ శాతం ఎంత అనేది కూడా ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్లో ఉన్నటువంటి యాభై శాతం రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మహిళా కోటలతో అన్ని కలిపి కూడా యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా ఇక మూడో ఏ ప్రాంతంలో అయితే రిజర్వేషన్లకు వెనకబడిపోయినటువంటి బీసీలు ఉన్నారో ఆ ప్రాంతంలో రిజర్వేషన్లను పెంచుతూ ఆ డేటాకు అనుగుణంగా కూడా యాభై శాతం రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేసే దిశగా చర్యలు చేపడుతూ త్రిబుల్ టెస్టుకు ఓకే అయితేనే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్పై ఇక ఎవరు కోర్టుకు వెళ్ళినా కూడా సాధ్యపడకుండా బీసీ రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో అయితే ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగలదని అయితే నిపుణులు సూచిస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ప్రభుత్వం ముందుగా కేవియట్ ఇక సూట్ వేయాలని చెప్పి కూడా నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ కూడా అదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచిస్తూ వస్తోంది. నిన్నటి రోజున జరిగినటువంటి రేవంత్ రెడ్డి మంత్రుల బృందంలో నలభై రెండు శాతం ఖచ్చితంగా ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఎక్కడ కూడా ఎవరు ఏ పార్టీ నుంచి కూడా కోర్టులకు వెళ్ళొద్దు, ఆ నిర్ణయాన్ని అడ్డుకోవద్దు, సున్నితమైనటువంటి బీసీల రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంలో ఎవరు ఎదురు రావద్దంటూ కూడా విజ్ఞప్తి చేస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని రాజకీయ పార్టీలతో పాటు స్థానికులు, అదేవిధంగా అడ్వకేట్ల జేఏసీ కూడా కొంతమేర దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం అయితే వస్తున్న నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఖచ్చితంగా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు సిఫారసు చేయబడుతుంది ఈ కేసు. ఈ కేసులో సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగలకుండా ఉండాలంటే కేవియట్ వేస్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ బీసీల రిజర్వేషన్ విషయంలో తమ వాదనను వినిపించుకునే అవకాశమైనా ఉంటుంది. లేదంటే ఆర్డినెన్స్ను కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ను సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేస్తే ఎన్నికలకు సంబంధించినటువంటి జాప్యం మరింత కొనసాగే అవకాశం ఉంటుంది. సున్నితమైనటువంటి బీసీ రిజర్వేషన్ల అంశంలో బీసీలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం కూడా జరిగే పరిణామాలు ఎదుర్కోవచ్చు అని చెప్పైతే నిపుణులు సూచిస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఎలాంటి చట్టపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల విషయంలో ముందడుగు వేయాలని చెప్పి ఇక బీఆర్ఎస్ పార్టీతో పాటు నిపుణులు అయితే సూచిస్తున్న నేపథ్యం ఉంది. ఇది ప్రస్తుతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎదుర్కొనబోయే చట్టపరమైన చట్టపరమైనటువంటి ఇబ్బందులకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుత Venkatareddy, Mega nine T V, Nalgonda.